నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. వారం వారం ఆదిత్యాది నవగ్రహాలను బట్టి రాశి ఫలాలు మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలం ఏ విధంగా ఉంది అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ వారంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. 16/3/2025 నుండి 22/3/2025 వరకు ఈ 7 రోజులు కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ముందుగా గ్రహస్థితి, గ్రహ సంచారం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహువు. కన్యా, తుల, వృశ్చిక, ధనుసు రాశులలో చంద్ర సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పరీక్షా కాలంగా ఉంటుంది. బాగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో ఏ వ్యాపారస్తులకైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులు కూడా బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. బాగా కష్టపడితేనే పరీక్షలు బాగా వ్రాయగలుగుతారు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అంతకుముందు ఎదుర్కొన్నటువంటి అనారోగ్యాలు కూడా తగ్గుతాయి. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు, అనుకూలించవు. వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసే వారికి ఈ వారం అనుకూలిస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో వీరు ప్రతిరోజు, ఈ మేషరాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. వీలైతే అంటే శివాలయం దగ్గర ఉన్నట్లయితే శివాలయంకి వెళ్లి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. అంటే కుదిరితే రోజు వెళ్ళడం మంచిది, లేకపోతే సోమవారం అయినా దర్శనం చేసుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన లాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. పై అధికారుల నుండి మన్ననలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. కొత్త పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో కూడా అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువ ఉంటుంది. దానివల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధమైనటువంటి ఆరోగ్యంగా కూడా అంత బాగులేదు. కడుపుకి సంబంధించిన, తలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి అనుకూలంగా ఉంది. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది.
అంతేకాకుండా చదవడం వచ్చిన వారు ప్రతిరోజు గోవిందనామాలు చదువుకోవడం మంచిది. రాకపోతే ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా బాగుంది. వారికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. పై అధికారుల నుంచి కూడా మన్ననలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వారు బాగా గుర్తుపెట్టుకుని బాగా చదివి మంచి ఉత్తీర్ణత పొందగలుగుతారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత భావం తక్కువగా ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. ఆరోగ్యం కూడా బాగులేదు. కాళ్లకు సంబంధించిన, కడుపుకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం మంచిది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కలిసి రావు, అనుకూలమైన సమయం కాదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అంత అనుకూలంగా ఉండదు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. అంతేకాకుండా వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ ధరించి వెళ్ళడం మంచిది. వీరు ఈ రాశి వారు ప్రతిరోజు ఓం సం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి ప్రదక్షిణాలు చేయడం మంచిది. 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారంలో పర్వాలేదు, బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంతా వ్యాపారాలు అనుకూలంగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి బాగా శ్రద్ధ పెట్టి కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో కూడా అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. తలకు సంబంధించిన, నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలించదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలంగా లేదు. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అంత అనుకూలంగా లేదు. అంతేకాకుండా ప్రయాణాలలో ఏదైనా ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారం ఏ రకంగా చూసినా కూడా అంత బాగలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. శనివారం రోజు నరసింహస్వామిని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం పెట్టి ప్రసాదం స్వీకరించడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అభివృద్ధి గల సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడవలసి వస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది ఈ వారంలో. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. బాగా అంటే చదివింది బాగా గుర్తు పెట్టుకుని రాయగలుగుతారు.
కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి ఈ వారం బాగుంటుంది, కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం బాగుంటుంది, వారికి అనుకూలిస్తాయి. ఈ వారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే సోమవారం శివాలయంకి వెళ్లి స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత కన్యరాశి. కన్యరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటే ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా పై అధికారుల నుంచి బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత భావం తక్కువగా ఉంటుంది, అవగాహన లోపం ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. ఆరోగ్యం బాగుంటుంది. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి, అంటే విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారంలో అనుకూలంగా లేదు. అంతేకాకుండా అంటే కొన్ని అనుకోనటువంటి మనం విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారం జాగ్రత్తగా ఉండడం మంచిది. వృధాగా ధన వ్యయం కలుగుతుంది. అంటే ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ సమయానికి ధనం అందుతుంది, పని అవుతుంది. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. అంతేకాకుండా సోమవారం రోజు శివుని ఆరాధించటం మంచిది. వచ్చిన వారు ఈశ్వరుని అష్టోత్తర నామాలు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. రాకపోతే పంచాక్షరి ఓం నమ శివాయ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా పర్వాలేదు, మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, పై అధికారుల నుంచి మన్ననలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం, బాగా కష్టపడి గుర్తుపెట్టుకుని రాయగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అవగాహన లోపం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు. బయటి ఆహారం తక్కువగా స్వీకరించడం మంచిది. అంటే కడుపుకి సంబంధించిన, జీర్ణాశయంకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది, అనుకూలమైన సమయంగా ఉంది. వీరు ఈ వారంలో ప్రతిరోజు మా ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారి గుడికి వెళ్లి అక్కడ 2 నిమ్మ దప్పులలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఈ వారంలో ఏ రంగం వారికైనా సరే అంత అనుకూలంగా లేదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు కూడా బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో కూడా అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. అంతేకాకుండా ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు కుంకుమ ధరించడం మంచిది. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. అంతేకాకుండా ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఒక 9 సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే శివాలయంలో స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎవరితో అయినా సరే తక్కువగా మాట్లాడడం మంచిది. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసే వారికి ఈ వారం కలిసి రావు. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. వచ్చిన వారు గోవింద నామాలు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. రాకపోతే ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా బాగుంది. పై అధికారుల నుంచి మన్ననలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వివాహాది శుభకార్యం ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి కలిసి వస్తాయి. వీరు ఈ వారంలో ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం, 9 సార్లు చదువుకోవడం మంచిది. వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద పిండి దీపం, బియ్య పిండి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా ఈ వారం అనుకూలించదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. చేసే ఉద్యోగంలో బాగా కష్టం ఉంటుంది.
వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా కడుపుకి సంబంధించిన, తలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం కలిసి రావు. వీరు ఈ వారంలో ఓం సం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి ఆవునేతి దీపం వెలిగించి పూజించి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అంత అనుకూలమైన సమయం కాదు, బాగలేదు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా లేదు. ఈ వారం చాలా ఏ వ్యాపారం చేసే వారికైనా అంత అనుకూలంగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో కూడా కుటుంబ సభ్యులందరి మధ్య అవగాహన లోపం ఉంటుంది. అంటే అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్యం కూడా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదు. వీరు ఈ వారంలో ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః ఈ నవగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి అక్కడ ఆవునేతి దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.